నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పాక్తో కాల్పుల విరమణ చేయడానికి కారణం ఏంటి, దీని వెనక ఉన్న అసలు కథ ఏంటి, దీనికి సంబంధించి ఈ దేశంలో వివిధ పార్టీలు మాట్లాడే మాటల్లో వాస్తవాలేంటి, పూర్తి వివరాలతో ఈ వీడియోని అందించాలని అనుకుంటున్నాను. పాకిస్తాన్ అణుస్థావరాలను ధ్వంసం చేసేంత వరకు భారత్ వెళ్ళిందా? ఇప్పుడు దేశవ్యాప్తంగా నడుస్తున్న చర్చ. Let's watch the story. నాలుగు రోజుల పాటు ఫైటర్ జెట్ల ద్వారా చోటు చేసుకున్న క్షిపణి దాడులు, బాంబుల పేలుళ్ల తర్వాత భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ప్రకటన వెలువడింది. అయితే తుదిశ్వాస వరకు పోరాడతానని శబ్దం చేసిన పాకిస్తాన్ వెనక్కి తగ్గాలని నిర్ణయించుకునేలా నాలుగవ రోజున ఏం జరిగింది? పాకిస్తాన్ కంఠంపై కన్నేసిందా భారత్? మీడియా వర్గాలు చెప్తున్నట్టుగా కూడా పదవ తేదీన భారత వైమానిక దళం బ్రహ్మోస్ ఏ క్రూయిజ్ మిసైల్స్ ప్రయోగించింది. అది కాకతాళీయం. ఆ తర్వాత అక్కడ ఏం జరిగింది అనేది చాలా క్లియర్గా మనకు తెలుసు. ఈ నేపథ్యంలో జరిగిన కొన్ని కారణాల వల్ల పాకిస్తాన్తో భారత్ యుద్ధాన్ని ఆపింది అనే విషయం కూడా మనకు తెలుసు. దానికి సంబంధించిన పూర్తి కథనం ఇంకొకసారి మీకు చెప్తాను. మీడియా వర్గాల సమాచార ప్రకారం పాకిస్తాన్లోని ముఖ్యమైన వైమానిక స్థావరాలను లక్ష్యం చేసుకుని మే పదిన భారత వైమానిక దళం బ్రహ్మోస్ ఏ క్రూయిజ్ మిసైల్ని ప్రయోగించింది. కాకతాళీయంగా ఆ తర్వాత పాకిస్తాన్లో ఐదు పాయింట్ ఏడు తీవ్రతతో ఒక భూకంపం సంభవించింది. తొలుత దాడులు జరిగినట్లు నిర్ధారణ అయినా పాకిస్తాన్ న్యూక్లియర్ కమాండ్ సెంటర్ రావల్పిండికి దగ్గరలోని చక్లాలో ఉన్న నూర్ఖాన్ ఎయిర్ బేస్ కి సమీపాన ఉండగా పంజాబ్ ప్రావిన్స్లోని సర్గోదాలో ముషాఫ్ వైమానిక స్థావరం సమీపాన ఉన్న కిరీనా పర్వతాల్లో పాక్ అణ్వాయుధ స్థావరానికి దారితీసే సొరంగ మార్గం కూడా ఉంది. ఈ రెండు పాకిస్తాన్ సైన్యానికి కీలకమైన వైమానిక ఆయుధ నిల్వల స్థావరాలు. అప్పటికి ఒక రోజు ముందు రావల్పిండిలోని స్టేడియం వైపు ఒక డ్రోన్ను ప్రయోగించింది. అక్కడే ఐఎస్ఐ కాశ్మీర్ విభాగం కూడా ఉంది. దీన్ని బట్టి భారత క్షిపణులు, డ్రోన్ల పరిధిలోకి ఈ ప్రాంతాలు వస్తాయని వారికి అర్థమైంది. పాక్ ఇంటెలిజెన్స్ రంగంలోకి దిగి నష్టాన్ని అంచనా వేయగా పాకిస్తాన్ పీఓకేలోని జకీబాబాద్, బోలారి, స్క్వార్ద్ ప్రాంతాలపైన దాడులు జరిగినట్లు సాయంత్రానికి తేలింది. చూశారుగా, భారత్ ప్రయోగించిన తీరుకు పాకిస్తాన్ వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి వచ్చింది. అడుగు ముందుకు వేస్తే తమ ఆ దేశం చిత్రపటంలోనే ఉండదు అనే విషయాన్ని పాకిస్తాన్ చాలా క్లియర్ గా గ్రహించింది. ఈ దాడులు జరిగిన వెంటనే పాకిస్తాన్ డిఫెన్స్ నెట్వర్క్ పైన అత్యవసర అప్రమత్తమైన సూచిస్తూ సందేశాలు ప్రత్యక్షమవడాన్ని పాక్ నిఘా వర్గాలు గమనించాయి. భారతదేశ దాడుల తర్వాత లక్ష్యం Pakistan nuclear command control structure కావచ్చని ఈ సందేహాలు వారికి సాంకేతమిచ్చాయి. రావల్పిండిలో కీలక వ్యవస్థలు, పాకిస్తాన్ వ్యూహ రచన, ప్రణాళికా విభాగం కార్యాలయాలపైన దాడులు జరిగే అవకాశం ఉండొచ్చునని వారికి అర్థమైంది. ఈ పరిస్థితిలో పాకిస్తాన్ తన సెక్యూరిటీ ప్రోటోకాల్స్ పై స్థాయికి తీసుకెళ్లి మధ్యవర్తిత్వం కోసం వెంటనే అమెరికాను సంప్రదించింది. మరోవైపు ఉద్రిక్తతలు తీవ్రమయ్యే పరిస్థితిని ముందే ఊహించిన అమెరికా అధికారులు భారత్ పాక్ వర్గాలతో అప్పటికే సంప్రదింపులు చేపట్టారు. అయితే కీలక ప్రాంతాల మీద దాడి అవకాశాలపై సూచన వెలువడటంతో కాల్పుల విరమణకు మధ్యవర్తిత్వం దిశగా అమెరికా తొందరపడింది. ఈ పరిణామంలో వాషింగ్టన్ తటస్థ వైఖరిని అవలంబించింది. వెంటనే అధికార మిలిటరీ హాట్ లైన్ ఉపయోగించుకొని ఏమాత్రం ఆలస్యం లేకుండా ఉద్రిక్తతలను తగ్గించమని ఇస్లామాబాద్కి బలమైన సందేశం పంపింది. ఏ జాప్యం లేకుండా భారత దళాలతో డైరెక్ట్ లైన్ ని క్రియాశీలం చేయమని అమెరికా ఆచరణాత్మకంగా ఆదేశించింది.
ఇక చేసేదేం లేక మోకాళ్లపై మోకరిల్లి మరీ శత్రు దేశం భారత్తో చర్చలు నడిపి ఆ ఈ కాల్పుల విరమణకు సంబంధించిన సంధిని కుదుర్చుకున్నట్టుగా కూడా అర్థమైంది.
పాకిస్తాన్ చేసిన పలు కీలకమైన దాడులను భారత్ విఫలం చేయగా మే పదవ తేదీన మధ్యాహ్నానికల్లా, అంటే భారత కాలమాన ప్రకారం పదిహేను గంటల ముప్పై ఐదు నిమిషాలకు పాకిస్తాన్ డీజీఎంఓ నేరుగా భారత్ డీజీఎంఓకి కాల్ చేసింది. ఇంకోవైపు America nuclear emergency support aircraft Pakistan చేరుకుని రేడియేషన్ లీకేజీపై దర్యాప్తు చేపట్టినట్లు తెలిసింది. ఒకవేళ లీకేజీ ఉంటే కొద్ది రోజుల్లోనే ఇది బయటకు వస్తుంది. ఎందుకంటే రేడియేషన్ని దాచివేయడం సాధ్యం కాదు. దురదృష్టవశాత్తు ఇంతవరకే మనకు వివరాలు అందాయి. ఇదంతా పూర్తిగా మీడియా వర్గాల సమాచారం అనే విషయం మరొకసారి గుర్తు చేస్తున్నాం.
ఏదేమైనా పోరాటం చేయడం, యుద్ధం చేయడం అన్ని వేళలా సమంజసం కాదు. అలా అని చేతులకు గాజులు వేసుకొని కూర్చోవడం కూడా ప్రతి టైంలో సమంజసం కాదు. గాజులు వేసుకునే చేతులు కూడా కత్తిని పడితే శత్రువులను గడగడలాడించగలవు అని నిరూపించాల్సిన అవసరం వచ్చిన టైంలో నిరూపించాల్సిందే. కానీ రక్తపాతంతోనే శాంతిని సాధించగలం అనుకుంటే కూడా తప్పే. యుద్ధం చేయాలి, అది ఎప్పుడా ఎలా అనేది చాలా క్లియర్ కట్గా తెలిసిన వాడే యోధుడవుతాడు. అలాంటి యోధుడుగా మారిన మోడీ ఖచ్చితంగా ఒక వ్యూహంతోనే ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్ కాళ్ల బేరంతో కాల్పుల విరమణకు ఒప్పుకున్నారు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము పడుతున్న తపనకు సాకారం అందేలా చేస్తుంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.